హాయ్ అండి, నేను మీ Lahari. Welcome to our channel Lahari creations. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈరోజు నేను చికెన్ రెసిపీ చూపించబోతున్నాను. Ingredients: chicken, eggs, turmeric powder, red chilli powder, coriander powder, pepper powder, garam masala, ginger garlic paste, cornflour, curd, spring onions, coriander leaves, tomato sauce, soya sauce, vinegar, ginger, salt, oil. ముందుగా చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా మిక్సింగ్ బౌల్ తీసుకొని చికెన్ని మొత్తాన్ని వేసేసుకోండి. నేను కేజీ చికెన్ తీసుకున్నాను. తీసుకొని ఇలా ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా మిరియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్. ఇవన్నీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ పెరుగు, అలాగే ఒక 2 ఎగ్స్ తీసుకోండి. తీసుకొని దీన్ని కూడా వేసేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి దీన్ని కూడా. ఇప్పుడు దీన్నంతా మంచిగా నెమ్మదిగా కలుపుకోండి. మొత్తం అన్ని మసాలాలు మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటేనే చికెన్కి మంచిగా పట్టుకుంటుంది అనమాట. ముక్కకి మంచిగా పట్టుకొని కారం ఉప్పు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోండి. కలుపుకొని ఇంకా పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసి వదిలేయండి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి ఆయిల్ని. హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఆయిల్ వేడిగా అయ్యేంత వరకు హై ఫ్లేమ్ పెట్టుకోండి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసుకొని చికెన్ ఉంది కదా, ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టి పక్కన పెట్టుకున్న చికెన్ దీన్ని మంచిగా ఇలా ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేస్తూ ఇలా తీసేసుకొని ఇంకా ప్యాన్లో వేసేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ముందుగా లో ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేయండి ఒక 5 మినిట్స్. తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఫ్రై చేసుకోండి. చాలా చాలా టేస్టీ అండ్ క్రిస్పీ చికెన్ మీకు రెడీ అయిపోతుంది. ముందే హై ఫ్లేమ్ పెట్టేసుకుంటే మనం ఎగ్ అనేది వేసుకున్నాం కదా, మనకి ఇంకా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట చికెన్ది. ఇలా లో flame to medium flame పెట్టేసుకొని మంచిగా వీటిని ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తుంది, లోపల చికెన్ కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇలా ప్యాన్లో ఉన్న మొత్తం చికెన్ ఫ్రై కావడానికి ఈజీగా మనకి 10 మినిట్స్ అయినా పడుతుందన్నమాట. ఎందుకంటే మంచిగా కుక్ కావాలి కదా, మంచిగా కుక్ అవుతేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మధ్య మధ్యలో ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి ప్యాన్లో. అన్ని ముక్కలకి మంచిగా ఆయిల్ వెళ్ళి మంచిగా ఉడుకుతుందన్నమాట చికెన్ లోపల.
ఇలా 5 నిమిషాలు ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా నెమ్మదిగా తిప్పుకోండి. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా ఒక సైడ్ తిప్పేసుకోండి. ఇంకొక 5 నిమిషాలు ఇంకొక వైపు తిప్పుకున్న తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. అంతే, చికెన్ రెడీ అయిపోతుంది. మనకి ఎక్కడెక్కడ అయితే వేగలేదనిపిస్తుందో ముక్కను అలా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది చికెన్ కలర్ అనేది. మనకి తినడానికి ముందు చూడడానికి బాగుంటేనే తినాలనిపిస్తుంది. అందుకే ఇలా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా 2 సైడ్స్ ఫ్రై చేసుకున్నాక ఇంకా ఎక్కడైనా ఫ్రై అవ్వలేదేమో చూసుకొని ఇలా తిప్పుకొని, ఎటు సైడ్ అయితే ఫ్రై కాలేదో అటు సైడ్ తిప్పుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి అన్ని ముక్కల్ని. చూడండి, ఈ విధంగా అన్ని దిక్కులా మలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక ఆయిల్ కూడా నురగలుగా రాకుండా ఇంకా చల్లారిపోతుంది చూడండి. ఇప్పుడు మనకి చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ని తీసుకొని పక్కన ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అలాగే మిగతా చికెన్ అంతా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని రెండు వైపులా సేమ్ అదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన తీసుకొని పెట్టేసుకోండి ఒక ప్లేట్లో. ఇంకో బ్యాచ్ కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో లో ఫ్లేమ్ పెట్టేసుకొని మనకి మిగిలి ఉన్న ఈ కార్న్ఫ్లోర్ది ఇదంతా మిక్స్ ఉంటుంది కదా, ఎగ్ది కార్న్ఫ్లోర్ది, ఇదంతా వేసేసుకోండి ప్యాన్లో. ఈ ఆయిల్లో అంతా వేసేసుకొని లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి చిన్న చిన్న ఎగ్ బుర్జీ లాగా తయారైపోతుంది. ఇది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత డ్రై అయిపోయిన తర్వాత దీన్ని తీసుకొని ఒక బౌల్లో పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక స్పూన్ టొమాటో సాస్, 2 స్పూన్ల సోయా సాస్, అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి అన్నీ కలిసే విధంగా. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. ఒక 4 నుంచి 5 వెల్లుల్లి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోగానే ఈ మిక్స్ అంతా వేసేసేయండి. సోయా సాస్, వెనిగర్, అలాగే టొమాటో సాస్ అన్నమాట. ఇదంతా వేసేసి మంచిగా లో ఫ్లేమ్లో ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ అయిన తర్వాత వాటిలోకి ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఇదంతా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇంతే, చికెన్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఇలా వెరైటీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ఈ chicken fry రెడీ అయిపోతుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒకసారి ఒక చిన్న ముక్క తీసుకొని చూడండి ఉడికిందా లేదో. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి, చాలా మంచిగా వస్తుంది చికెన్ రెసిపీ అనేది. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఈ రకంగా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, టాటా, బై బై. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.